Mutton curry చాలా టేస్టీగా ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియో చూసేయండి. ముందుగా ఒక కుక్కర్ తీసుకొని ఆయిల్ వేసుకోవాలి. దాంట్లో ఒక లవంగా ఎలాచి వేసుకొని ఫ్రై చేయాలి. నెక్స్ట్ మటన్ని మ్యాగ్నేట్ చేయాలండి. దీంట్లో అల్లం, పసుపు, కారం, ఉప్పు, ధనియాల పొడి వేసి పక్కన పెట్టుకున్నాను. మటన్ అనేది కంపల్సరీ మ్యాగ్నేట్ చేయాలండి. అలా హాఫ్ అన్ అవర్ ఉన్న తర్వాతనే ముక్కకి ఉప్పు కారం పట్టి చాలా టేస్టీగా ఉంటుంది. సో నెక్స్ట్ వచ్చేసి ఆయిల్ వేడెక్కాక ఆనియన్స్ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. పచ్చిమిర్చి కూడా వేసుకోవాలి. కొంచెం స్పైసీగా ఉంటేనే బాగుంటుందండి మటన్ అనేది. సో ఈ విధంగా ఫ్రై అవ్వనివ్వాలి. ఎప్పుడు ఒకేలా కాకుండా ఇలా మటన్లో కొంచెం, ఇప్పుడు ఈ మటన్ స్పెషల్ ఏంటంటే దీంట్లో నేను ఆలుగడ్డ ముక్కలు వేస్తున్నాను. మీరు కావాలనుకుంటే దోసకాయ ముక్కలు కూడా వేసుకోవచ్చు. ఇలా వేయడం వల్ల ఏంటంటే చాలా టేస్టీగా ఉంటుంది మటన్ అనేది. సో నెక్స్ట్ ఆనియన్ ఫ్రై అయిపోయిన తర్వాత మటన్ని వేసేసుకోవాలి. వేసుకొని ఒక టెన్ మినిట్స్ అలా ఉడికించాలి. సో లోపల ఉన్న ముక్కకి ఉప్పు కారం అంతా బాగా పడుతుంది. సో నెక్స్ట్ కొంచెం వాటర్ యాడ్ చేసుకోవాలి. మీకు తగినంత వాటర్ని యాడ్ చేసుకోండి. పులుసు ఎక్కువ కావాలనుకున్న వాళ్ళు కొంచెం వాటర్ ఎక్కువ యాడ్ చేసుకోవచ్చు. సో నెక్స్ట్ ఒక టూ విజిల్స్ వచ్చిన తర్వాత ముందుగా ఆలుగడ్డని ఇలా కట్ చేసి పెట్టుకోవాలి. పెద్ద పెద్ద ముక్కలే కట్ చేయాలండి, మరి చిన్నగా అయితే చేయొద్దు. సో మొత్తం చూసారు కదా, మటన్ అనేది కంప్లీట్గా ఉడికిపోయింది. ఇంకొక వన్ పర్సెంట్ టూ పర్సెంట్ అలా ఉన్నప్పుడే మనం ఈ ఆలుగడ్డ ముక్కలను వేసుకుంటే ఫైవ్ మినిట్స్లో ఉడికిపోతాయి. సో గరం మసాలా కావాలనుకుంటే వేసుకోవచ్చు, ఆప్షనల్ అది. సో చూసారు కదా, ఈ విధంగా ఆలుగడ్డ ముక్కలను యాడ్ చేసుకొని ఒక ఐదు నిమిషాలు ఉడికిస్తే అంతే, తొందరగా ఉడికిపోతాయి. సో ఇదేంటంటే చపాతీలో కానీ రాగి సంకటికి కానీ రైస్కి కానీ పులుసు అనేది తిక్కుగా ఉంటుంది. మీరు కావాలనుకుంటే ఇంకో ఐదు నిమిషాలు ఉడికించుకుంటే ఇంకా కొంచెం తిక్కుగా ఉంటుంది. పులుసును బట్టి ఆప్షనల్ అనమాట. సో అంతే. Thank you for watching.